హాయ్ అండి, పిల్లలకి ఎంతో ఇష్టకరమైన వెజిటేబుల్ fried rice అది ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను రండి. ముందుగా రెండు ఉల్లిపాయలు, ఒక క్యాప్సికమ్, ఒక క్యారెట్, నాలుగు పచ్చిమిర్చి, ఒక నిమ్మకాయ, అర K G basmati rice, pepper powder, ఇంకా లాస్ట్లో చిల్లీ సాస్. ఇది మన ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇవన్నీ తీసుకొని పక్కన పెట్టుకొని ప్రిపేర్ చేసే విధానాలుగా చెప్తాను రండి. ముందుగా ఒక బాణీ తీసి అందులోకి రెండు గ్లాసుల rice అంటే అర కేజీ rice తీసుకొని దాన్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని అందులో తగ్గ వాటర్, మీరు కొలత పరంగా కట్ట ఏమైనా అక్కర్లేదండి, తగ్గగా వేసుకోవచ్చు. ఇంక ముందుగా తీసుకున్న పచ్చిమిర్చి ఇంకా సాల్ట్ చూసారు కదా, ఈ పరంగా వేసుకొని దీన్ని కాసేపు ఉడకనిద్దాం. దీన్ని హైలోనే ఉడకనివ్వండి, స్లిమ్లో పెట్టద్దు. చూసారు కదా, ఈ పరంగా నొర నొరక కింద వచ్చినాక ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకోవడం ఎందుకు అనేసి అని అనుకుంటారేమో, ఈ నెయ్యి వలన rice అది పొడి పొడి కింద అంటే విడివిడిగా వస్తుంది, దాని మూల నెయ్యి వేయడం. చూసారు కదా, ఈ పరంగా చిన్న పలుకు మీద వాచేసుకోండి. ఎక్కువ ముద్ద కింద అయినా సరే, ఎక్కువ ముద్దగా fried rice బాగోదండి. ఈ పరంగా ఉడికితే చాలు. దీన్ని కాసేపు చల్లార్చుకుందాం. చల్లారినాకే వెజిటేబుల్స్లో కలపాలి. ఇప్పుడు పొయ్యి మీద పాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని మనం ముందుగా కోసి పెట్టుకున్న ఉల్లిపాయ, క్యారెట్ ఉన్నాయి కదండి, అవి వేసుకొని మగ్గి మగ్గించాలండి. వేపితే కనుక ఇందులో ఫ్లేవర్ అయితే బాగోదు. మీరు జస్ట్ దాంట్లో ఉప్పు వేసుకొని కాసేపు మగ్గనిస్తే చాలు. దీన్ని మూత పెట్టేసుకొని చూడండి, కాసేపు ఆగినాక స్లిమ్లో పెట్టే మగ్గించాలండి. చూసారు కదా, ఈ పరంగా మగ్గినాక మనం ముందుగా తీసుకున్న క్యాప్సికమ్ ముక్కలు కూడా పొడవుగా కావాలంటే పొడవుగా, ఇలా చిన్న ముక్కల కింద కావాలంటే చిన్న ముక్కలు, మన ఇష్టం. అలా వేసుకొని దాన్ని కూడా కాసేపు మగ్గించేసుకొని పచ్చివాసన పోయినాక చూసారు కదా, అలా గరిటతో నొక్కితే చాలు, మీకు తెలిసిపోదు. మగ్గినాక ఇందులో పెప్పర్ పౌడర్ వేసుకోవాలి, టేస్టింగ్ సాల్ట్ మన ఇష్టం అది. బయట టేస్ట్ పరంగా రావాలంటే కొంచెం టేస్టింగ్ సాల్ట్ అయితే తగిలించండి. ఈ రెండు బాగా కలిపేసుకుందాం. ఈ రెండు బాగా కలిపేసుకున్నాక మనం ముందుగా ఉడకబెట్టిన rice ఉంది కదండి, ఆ rice ని అందులో వేసేసుకొని ఒక నిమ్మకాయ బ ఒక బద్ద చాలండి. నేను తీసుకున్న rice కి అయితే ఒకటైతే సరిపోద్ది. అందులో వేసి మీకు వెనిగర్ అవైలబుల్లో ఉంటే కనుక వెనిగర్, సోయా సాస్ వేసుకోవాలంటే వేసుకోవచ్చు. పిల్లలకైతే సోయా సాస్ అవాయిడ్ చేయండి. ఈ రెండు వేసుకొని బాగా కలుపుకోండి. కలుపుకొని అంతేనండి వెజిటేబుల్ fried rice. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.